Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి, అది ఎవరైనా అవ్వచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, పార్ట్నర్ అవ్వచ్చు, ఎక్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి వా బ్రేకప్ చెప్పేసిన వాళ్ళైనా అవ్వచ్చు, మీకు దూరంగా ఉన్న వాళ్ళు, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళ జీవితం ఇప్పుడు ఎలా ఉంది, వాళ్ళ లైఫ్ ఇప్పుడు ఎలా నడుస్తుంది అనేది మనం చూద్దాము. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించింది కానీ, లేకుంటే గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా కూడా వాట్సాప్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే yantras అండ్ అరోమా ఆయిల్స్ అనేవి ఉన్నాయి డిస్క్రిప్షన్లో, కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. ఎవరికైతే ఫ్రీ రీడింగ్ కావాలనుకుంటున్నారో job పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, health పరంగా కానీ వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ చేసిన వాళ్ళకి చెప్పడం జరగదు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మిమ్మల్ని మోసం చేసిన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ are మీ మనసులో ఉన్న వ్యక్తి, అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ లైఫ్ అనేది ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉంది, వాళ్ళ లైఫ్ ఎలా నడుస్తుంది, హ్యాపీగా ఉన్నారా, వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయారా, లేకుంటే వాళ్ళ లైఫ్ మీకు చేసిన మోసానికి కర్మ అనేది అనుభవిస్తున్నారా, అసలు ఎలాంటి లైఫ్ అనేది వాళ్ళు ఇప్పుడు ప్రెజెంట్ అనేది అనుభవిస్తున్నారు అనేది వీటన్నిటికి సంబంధించినవన్నీ కూడా చూద్దాము. Heart break, question, I love you so much, why did you break my heart, spying, acceptance, fragile, fake, love, cross road, end, Toxicity, deceit, rejuvenation, apology, confusion, impatience, precious. So మీ మనసులో ఉన్నవ్యక్తి మీకు టాక్సిక్ రిలేషన్ వల్లనే మీ లైఫ్లోకి వచ్చారు. Quit playing mind games with me. మీతో మైండ్ గేమ్స్ ఆడడానికి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. మీ లైఫ్లోకి రావడానికి ముందు కూడా వాళ్ళు మిమ్మల్ని స్పై చేశారు. స్పై చేసి మీ గురించి తెలుసుకొని ఇంటెన్షన్తోనే కావాలనే మీ లైఫ్లోకి వచ్చారు. ఉన్నన్ని రోజులు చక్కగా యూజ్ చేసుకుందాము, మైండ్ గేమ్ ఆడతాము, అది ఫిజికల్గా అవనివ్వండి, మెటీరియల్ లైఫ్ వల్ల కానివ్వండి, ఏదో ఒకటి అట్రాక్ట్ అయ్యే మీ లైఫ్లోకి వచ్చారు తప్ప ట్రూగా love చేసి మీ లైఫ్లోకి వచ్చింది కాదు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మిమ్మల్ని మోసం చేసేసి వేరే థర్డ్ పార్టీతో వెళ్ళిపోయారనమాట. మీరు వద్దనుకుని మిమ్మల్ని బాధ పెట్టేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకి టూ ఆప్షన్స్ ఉన్నాయి అనమాట ఆల్రెడీ. టూ ఆప్షన్స్, మీరు లేకపోతే ఇంకొకళ్ళు. ఆప్షన్ ఆల్రెడీ మీకు తెలియకుండానే వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఏంటంటే ఉన్నన్ని రోజులు మీతో యూజ్ చేసుకుందాము, ఒకవేళ లేనప్పుడు ఏదో ఒకటి అబ్యూజ్ చేసేసి వెళ్ళిపోవచ్చు, బ్లేమ్ చేసేసి వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది. ఆ ఇంటెన్షన్తోనే వాళ్ళు వచ్చారు. సో దానివల్ల ఏమైందంటే వాళ్ళు ఉన్నన్ని రోజులు మీకు తెలియకుండా ఏదో ఒకటి సార్ట్ అవుట్ చేసుకుంటూ వాళ్ళు అవసరం వచ్చినప్పుడు కొంచెం ప్రేమ చూపించడము, అవసరం లేనప్పుడు మిమ్మల్ని బ్లేమ్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఒకనొక స్టేజ్ వచ్చేసరికి ఏమైందంటే ఈ బ్యాలెన్స్ చేసుకోలేకపోయారు వాళ్ళు. ఎవరైనా కూడా ఎన్ని రోజులను బ్యాలెన్స్ చేస్తారు, నటించడం అనేది ఎన్ని రోజుల వరకు కుదురుతుంది, ఏదో ఒక రోజు తెలియాల్సిందే కదా. సో అలా ఏం చేశారంటే ఇంకా నటించలేము అన్న స్టేజ్ వచ్చినప్పుడు వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేసేసి మిమ్మల్ని మోసం చేసేసి వెళ్ళిపోయారనమాట. మీ మీద ఏదో ఒక రీజన్ చెప్పేసి నువ్వు వద్దు, నాకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు, నాకు వాళ్ళే కావాలి అని థర్డ్ పార్టీనే కావాలని చెప్పి వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. మీకు మాత్రము వాళ్ళు ఎప్పుడూ కూడా ఫేక్ లవ్వే చూపించారు. మీరు ఏమనుకున్నారంటే వాళ్ళకి మీ వాళ్ళని మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు వాళ్ళని చూడగానే ఇష్టపడిపోయారు. వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మెంటాలిటీ కానీ మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసేది. దానివల్లే మీరు వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా కూడా వాళ్ళు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళని మళ్ళీ రావాలన్న ఉద్దేశంతోనే మీరు ఉన్నారు. ఎందుకంటే మీరు మీకు ఎన్ని ఎన్ని రకాలుగా మీరు వాళ్ళు మిమ్మల్ని మోసం చేసినా కూడా మీరు ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. వాళ్ళు మోసం చేస్తున్నారని తెలుసు, అయినా కూడా ఒక్కొక్కసారి ఏమో కావాలనిపిస్తూ ఉంటుంది, లేదు ఇలాంటి మోసం చేసే వాళ్ళు ఎందుకు నా లైఫ్లో అని అనుకున్నా మీరు ఇంకా డైలమాలోనే ఉన్నారనమాట. ఆ డైలమాలోనే వాళ్ళు మోసం చేయలేదు, రిజల్ట్గా వస్తే బాగుండు, వస్తే మళ్ళీ నేను యాక్సెప్ట్ చేస్తాను. వాళ్ళు మోసం చేసినప్పుడు ఈ రోజు వచ్చినా కూడా మళ్ళీ రేపు వెళ్ళిపోతారు కదా. కానీ మీరు ఏమనుకున్నారు, వాళ్ళు మోసం చేస్తారని తెలిసినా కూడా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరే చాలాసార్లు సో మీ మీ పా రిలేషన్షిప్లో మీ తప్పున్నా లేకపోయినా కూడా ఎప్పుడు కూడా మీరు సారీ చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీకు వాళ్ళతో బంధం అనేది ఇంపార్టెంట్ అని అనుకున్నారు. అందుకే మీరు వాళ్ళ తప్పు ఉన్నా లేకపోయినా వాళ్ళకి సారీ చెప్పడము, మళ్ళీ కావాలనుకోవడము, వాళ్ళ బతిలాడము, వాళ్ళు ఏమైనా తప్పుగా మాట్లాడినా వాళ్ళు తప్పు చేసినా మీరే సారీ చెప్పడం, మీరు తప్పు చేసినా మీరే సారీ చెప్పడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే మీ వీక్నెస్ని వాళ్ళ స్ట్రెంగ్త్గా చేసుకున్నారు. ఎందుకంటే మీరు చూడగానే వాళ్ళ వాళ్ళని ఇష్టపడ్డారు, దాంతో మీరు ఎడిక్ట్ అయిపోయారు, వాళ్ళ వాళ్ళకి బాగా ఎడిక్ట్ అయిపోయారనమాట. ఎందుకంటే మీరు వాళ్ళని అంతా ఇష్టపడ్డారు, వాళ్ళంతా ప్రేమించారు కాబట్టి. ఇప్పుడు ఈరోజు వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయినా కూడా మీరు మళ్ళీ వస్తే బాగుండన్న ఉద్దేశంతోనే ఉంది ఉన్నారు తప్ప వద్దు ఇలాంటి వాళ్ళు వద్దు, మోసం చేసిన వాళ్ళు నాకు ఎందుకన్న ఉద్దేశంతో మీకు లేదు. మిమ్మల్ని బ్రే మీ హార్ట్ని చాలా రకాలుగా బ్రేక్ చేసేసి మీరు వెళ్ళిపోయారు, వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారు. స్టార్టింగ్లో ఏదైతే మీలో నచ్చిందన్నారో ఇప్పుడు అదే నచ్చలేదని చెప్పి పాయింట్అవుట్ చేసేసి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే వాళ్ళకి చక్కగా టూ ఆప్షన్స్ ఉన్నాయి, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అన్నట్టుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుని వదిలి వెళ్ళిపోయారనమాట. I accept you with all your flaws, your your my world. And మీరు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు తప్పు చేశారని తెలిసినా, వాళ్ళ వాళ్ళు తప్పు చేశారని తెలిసినా, వాళ్ళు ఎలా ఉన్నా కూడా వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళతోనే మీ లైఫ్ హ్యాపీగా ఉందన్న ఫీలింగ్ మీదనమాట. ఎందుకంటే వాళ్ళు మీకు చూపించిన ఫేక్ love కూడా మీకు రియల్ లవ్గా ఫీల్ అయ్యి ఆ ఉన్న కొన్ని రోజులైనా హ్యాపీయెస్ట్ రోజులు ఉన్నాయి అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. కానీ ఫేక్గా చూపించేది అది రియల్గా కానప్పుడు మరి అది వాళ్ళు ఎలా చూపించినా కూడా అది ఫేకే అవుతుంది కదా. అది మీరు యాక్సెప్ట్ చేయాలి, కానీ మీరు యాక్సెప్ట్ చేయడానికి అది రెడీగా లేరు, యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు యాక్సెప్టెన్స్ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు మిస్టేక్ చేసినా పర్లేదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా పర్లేదు, నేను ఉంటాను, నేను యాక్సెప్ట్ చేసి వాళ్ళు వాళ్ళు నా లైఫ్లోనే ఉండాలి అన్న ఉద్దేశమే మీకుంది తప్ప వాళ్ళు చేసిన మోసానికి కానీ వాళ్ళ మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టారు చూడండి. Life is too short to wait, dying to meet you and మీరు వాళ్ళ కోసం చచ్చిపోవడానికి కూడా రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని అంతగా బాధ పెట్టారు, మిమ్మల్ని అంతగా మోసం చేసి అంతగా నటించి వదిలేసి వెళ్ళారు. I'm so blessed to have in my life. చాలా చాలా రకాలుగా మీరు unconditional love, divine love, I am in your you and your my, మీరు ఇలా ఫీల్ అయ్యారనమాట.
సో సో ఇలా ఫీల్ అయ్యారనమాట. మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టారన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. మళ్ళీ వస్తే బాగుండు, ఏదైనా సోర్స్ దొరికితే బాగుండు, మా ఇద్దరికి మళ్ళీ కలవడానికి కలిపితే బాగుండు అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని వచ్చిన ఇంటెన్షనే మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చారు. అది మీరు యాక్సెప్ట్ చేయడానికి అయితే రెడీగా లేరు. కాకపోతే వాళ్ళ టాక్సిక్ రిలేషన్లో నుంచే వచ్చారు. ఆ రీ ఆ ఉద్దేశంతోనే మీ లైఫ్లోకి ఇంటెన్షన్గానే మీ లైఫ్లోకి వచ్చారు. సో చూద్దాము వాళ్ళు ఇప్పుడు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు అనేది కూడా మనము తీద్దాము. సో షఫ్లింగ్ చేసేటప్పుడు మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి, అప్పుడే మీకు రీడింగ్ అనేది యాక్యురేట్గా వస్తుంది. The Fool, Three of Swords, King of Cups, Two of Cups, Five of Cups, Eight of Wands, Queen of Swords, the Hermit, Justice, the Devil, the Chariot, Five of Pentacles, Ten of Ten of Wands, Six of Pentacles, So present వాళ్ళు అసలు వాళ్ళు మీ లైఫ్లో రావడానికి రీజన్ ఏంటంటే చాలా ప్రేమ చూపించారు. ఏంటంటే మీరిద్దరూ స్టార్టింగ్లో చూపించిన ప్రేమ ఎలా అనిపించింది, మేమిద్దరు ఎప్పటికీ విడిపోము, మేము చాలా హ్యాపీగా ఉంటాము, ప్రతి చిన్నది కూడా మీతో షేర్ చేసుకునే వాళ్ళు అనమాట. అంటే అలాంటి love చూపించారు మీకు. అంటే అది ఫేక్ అయినా కూడా అది మీరు ఎట్లా అంటే రియల్గా love చేశారు. ఎందుకంటే మీరు ఒక సాఫ్ట్ నేచర్ ఏదైనా కూడా మీరు తొందరగా ఈజీగా గుడ్డిగా నమ్మేసే పర్సన్ కాబట్టి మిమ్మల్ని అంత ఈజీగా వాళ్ళని మీ వాళ్ళ అవసరానికి, ఏంటంటే వాళ్ళ money అవసరం కాబట్టి మీరు money ఇచ్చే నేచర్ ఉంది, హెల్పింగ్ నేచర్ ఉంది. ఎప్పుడు మీరు వాళ్ళకి ఎప్పుడు కావాలన్నా కూడా అలాంటి టైంలో మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారన్న ఉద్దేశంతోనే దాన్ని అడ్డం పెట్టుకుని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీతో money పరంగా ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఏదో ఒక రకంగా మీతో హెల్ప్ తీసుకోవడము, మెటీరియల్ లైఫ్ కోసం కానివ్వండి, ఫిజికల్ లైఫ్ కోసం కానీ మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళే ఉన్నారు మెయిన్. అండ్ కావాలని వద్దనుకుని వెళ్ళిపోయారు. ప్రజెంట్ అయితే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్ కూడా కొంచెము క్రాస్ రోడ్లో ఉన్నట్టు అయ్యిందనమాట. అటు ముందుకు వెళ్ళలేక ఇటు వెనక్కి రాలేని సిచ్యువేషన్లో ఉంది. మీ దగ్గరికి వస్తే మీరు మా మీ దగ్గరికి రావాలన్నా కూడా వాళ్ళు చేసిన తప్పులు అనేది వాళ్ళని మీ దగ్గరికి రాలే రానివ్వడం లేదు. అండ్ అక్కడే ఉందామన్నా కూడా ఆల్రెడీ వాళ్ళు చాలామంది ఏంటంటే health ప్రాబ్లమ్స్ ఒకటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఒకటి, జాబ్ లాస్ ఒకటి, అండ్ వాళ్ళ లైఫ్ కూడా చాలా భారంగా ఉందన్నమాట. మీకు చేసిన కర్మ అనేది వాళ్ళని ఎప్పుడు వదలడం లేదు. మీకు సంబంధించిన మెమరీస్ వల్ల వాళ్ళ కర్మ అనేది రివర్స్ అయిందనమాట. సో మీకు కావాల్సిన జస్టిస్ అనేది కూడా జరుగుతుంది తప్పకుండా. అంటే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని మాత్రం కోరుకోకండి, మళ్ళీ వస్తారు. వాళ్ళ అవసరానికి మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. కానీ వచ్చే ఉద్దేశం అయితే ఇదే, వాళ్ళు మెటీరియల్ లైఫ్ కోసమో లేకపోతే వాళ్ళ సెల్ఫిష్ కోసమే, money కోసమో లేకపోతే ఫిజికల్గా కావాలనో దీనికోసమే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు తప్ప వాళ్ళు ట్రూగా love చేసి అయితే మీ లైఫ్లోకి రారు. మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, మళ్ళీ రావాలి నా లైఫ్లోకి, నా మళ్ళీ మేమిద్దరం ప్రేమగా ఉండాలని మీరు ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళ ఇంటెన్షన్ అయితే అది కాదు. ఎందుకంటే వాళ్ళు కావాలన్న ఇంటెన్షన్తోనే వచ్చారు. ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ కూడా బాగాలేదు. ఎంతంటే కొంతమంది money లాస్ అయిపోయి కనీసం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వలన ఎవరికి చెప్పుకోలేక ఎటు కదలలేక కొంతమంది బెట్టింగ్ లాంటివి, లేకపోతే బ్యాడ్ హ్యాబిట్స్, డ్రగ్ డ్రగ్స్ తీసుకోవడం కానివ్వండి, లేకపోతే చాలా రకాలుగా ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. బెట్టింగ్, కార్డ్స్ ఇలాంటివన్నీ ఆడి అనవసరమైన వాటిలో తలదూర్చి వీళ్ళు వీళ్ళంతటి వీళ్ళే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుని ఫైనాన్షియల్ ఇష్యూస్లోకి వెళ్ళడము, లాస్ అయిపోవడము, ఎటు కదలేని సిచ్యువేషన్లో ఉండడం, అప్పులు పాలైపోవడం, ఇలాంటివన్నీ కూడా చేశారు. సో ఎందుకంటే మీకు చేసిన కర్మ అనేది ఎక్కడికి పోలేదు, వాళ్ళకి తగిలింది. ఒకవేళ కొంతమందిని ఇంకా తగలలేకపోతే కనుక ఫ్యూచర్లో తప్పకుండా తగులుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. మీరు ఏదైతే మీకు చేశారో దానికి సంబంధించింది అయితే వాళ్ళు అనుభవిస్తున్నారు. మిమ్మల్ని చాలా రకాలుగా హర్ట్ చేశారండి. థర్డ్ పార్టీ సిచ్యు రిలేషన్లో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. మీకు కావాల్సిన జస్టిస్ అనేది ఆల్రెడీ వాళ్ళకి జరుగుతుంది. వాళ్ళు మీరు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ గురించి.
వాళ్ళు రావాలని మాత్రం వెయిట్ చేయకండి. వాళ్ళ కర్మ అయితే అనుభవించాలని కోరుకోండి. కానీ ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా కూడా రే పర్మనెంట్గా అయితే ఉండరు. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన ఉద్దేశం అది కాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉంటారు ఎవరికి తెలియదు. డ్యూయల్ మెంటాలిటీ ఉన్న నేచర్ అనమాట వాళ్ళకి. ఎటు వీలుగా ఉంటే అటుగా మాటలు అనేవి మాట్లాడుతూ ఉంటారు. సో తప్పకుండా వాళ్ళ కర్మ అనేది ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా health పరంగా కూడా, ఫైనాన్షియల్గా కానీ, జాబ్ లాస్ కానీ, ఎవరు హెల్ప్ చేయలేని సిచ్యువేషన్లో కూడా అవుతారు. ఎందుకంటే మనం ఏది ఇస్తామో మనకు కూడా అదే తిరిగి వస్తుంది. అది వాళ్ళ రూపంలో కాకపోయినా ఏదో ఒక రూపంలో అయితే రిటర్న్ అనేది వస్తుంది. సో మీకు చూపించిన ఫేక్ love, మీకు చూపించిన మోసాన్ని అన్నిటిని కూడా రిటర్న్ అనేది తీసుకుంటున్నారు. సో చూద్దాము యూనివర్స్ గైడెన్స్ ఏమిస్తుంది, మీ పార్ట్నర్ విషయంలో మీరు చేయాల్సిన గైడెన్స్ ఏంటి, యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మనం. Not the right time, no. Improving health. ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి కాంప్రమైజ్ అంటే మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. వాళ్ళ గురించి యాక్సెప్ట్ చేసి, వాళ్ళ గురించి మీరు తెలిసింది ఏదైతే ఉందో దాన్ని యాక్సెప్ట్ చేసి మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి. వాళ్ళ గురించి ఆలోచించడం మానేసేసి ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో వాళ్ళే లైఫ్ కాదు, కెరీర్ కూడా ఇంపార్టెంట్. వాళ్ళ కర్మ ఎలాగో వాళ్ళు అనుభవిస్తారు. మన లైఫ్లో మనం స్టక్ అవ్వకూడదు, వాళ్ళ కోసం మనం ఇక్కడ ఆగిపోకూడదు అన్న ఉద్దేశంతో మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి. మీ కెరీర్ పరంగా కానివ్వండి, మిగతా విషయాల్లో కానివ్వండి, స్ట్రాంగ్గా ఉండి వాళ్ళ గురించి ఆలోచించకూడదు అన్న ఉద్దేశం అయితే యూనివర్స్ మీకైతే గైడ్ చేస్తుంది. సో ఇదనమాట. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. And the like and comment సెక్షన్లో కామెంట్ రూపంలో క్లెయిమ్ అనేది చేసుకోండి. ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళు క్లెయిమ్ చేసుకోండి. ఎనర్జీస్ కనెక్ట్ అవ్వని వాళ్ళకి ఈ రీడింగ్ మీకు సంబంధించింది కాదు, ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.